ఫ్రెండ్స్, మరి యోగాసనం అద్భుతమైనది. మీరు ఎక్సర్సైజ్ చేస్తే మీ శరీరంలో అలసట వచ్చేస్తుంది. కానీ అదే యోగా చేశారనుకోండి, ఇంకా ఇంకా పని చేయాలన్న ఉల్లాసం ఉత్సాహం కలుగుతుంది. ప్రతి నరానికి, అంటే నరాల డాక్టర్ యొక్క అవసరం మీకు ఉండదు. ఇందులో ఇవాళ ఒకటి బాగా అనిపించింది నాకు, పద్మ ఆసనం ఎట్లా వేయాలి. చిన్నప్పటి నుంచి ప్రాక్టీస్ చేశాను. మా అమ్మ నాన్న, ముఖ్యంగా మా నాన్నగారు ఈ విషయంలో బాగా చెప్పేవాడు. సో పద్మాసనం ఇలా ఒక కాలు ఇట్లా పెట్టేసి ఒక కాలు ఇలా పెట్టేసుకోవాలి. సో ఇది అవలీలాగా వస్తుంది. చిన్నపిల్లలకి ఉంటే, మీ పిల్లలు ఎవరైనా ఉంటే ఇలా చిన్నప్పటి నుంచి చేయించండి వాళ్ళకి. వాళ్ళు ఏదో రెండు మూడు ఏళ్ళ నుంచి ట్రై చేసే వాళ్ళు సింపుల్గా ఈజీగా వచ్చేసే ఆసనాలు. ఇప్పుడు మనకు కొద్దిగా కష్టం అవుతుంది పెద్దవాళ్ళకి. సో ఈ చేతితో దీన్ని పట్టుకోవాలి, ఈ చేతితో ఈ కాళ్ళు పట్టుకోవాలి. సో పిల్లలు అయితే ఈజీగా పట్టుకోగలరు, వాళ్ళకి టార్గెట్ ఇచ్చి చేపియాలి. ఎవరైనా హెల్ప్ చేయాలి ఇది పట్టుకోవడానికి. సో ఇక ఈ సాధన కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా చేయాలి, ఒకేసారి ఎక్కువ చేయకూడదు. నొప్పి రాగానే వదిలేయాలి. ఇంకా చేతుల మీద మనం లేద్దాం. సో పిడికిడి ఎప్పుడు ఇలా ఇలా ట్విస్ట్ చేయాలన్నమాట. వేళ్ళని ఇంకా లోపలికి వెళ్ళిపోవాలి. వన్ టూ త్రీ, అప్పుడు కరాటలో నేర్చుకున్నాను. ఫిస్ట్ బలంగా అవుతుంది. సో ఇలా ఇందులో ప్రెస్ చేస్తూ ఉండాలి రోజు కొద్దిసేపు. ఇప్పుడు ఈ పంచ్ పవర్ పెరుగుతుంది మనకి. ప్లస్ పద్మాసనంలో లేవాలి. ఊయల ఊయల కొన్ని సెకండ్లు ఉండగలుగుతున్నాం. ట్రై చేయాలి మళ్ళీ మళ్ళీ. Friends, okay, all the best. ఇలా చేయండి, ప్రాక్టీస్ చేయండి, ఆరోగ్యంగా ఉండండి. ఆరోగ్యమే మహాభాగ్యం. వంద కోట్లు ఉన్నవాడైనా లక్ష కోట్లు ఉన్నా సరే మీకు వాడికి ఆరోగ్యం లేకపోతే మీ ముందు దిగదుడిపే. మీరు ఆరోగ్యంగా ఉంటే వాడికంటే చాలా గ్రేట్. వాడు మీ ఆరోగ్యాన్ని చూసి కూలిపోతుంటాడు. అలా వాళ్ళంటే మీరు మరి పూర్తిగా ఆరోగ్యంగా ఉండాలి. డాక్టర్లకి ఎన్ని లక్షలు ఖర్చు పెట్టినా మనం ఆరోగ్యాన్ని కొనలేం ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. మందులతో ఏదో అలా అలా బతకాలి, కానీ ఫుల్ హెల్దీగా ఉండాలి. దేవుడిచ్చిన ఈ ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలి. జై శ్రీకృష్ణ. భగవద్గీత కూడా రోజు వినండి, చాలా విషయాలు తెలుస్తాయి మీకు.